రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పద్నాలుగు వేల హెక్టార్ల వరకు డ్రిప్ స్ప్రింక్లర్లు అందించాలని ప్రభుత్వం ఆదేశించినట్లు శ్రీ సత్యసాయి జిల్లా మైక్రో ఇరిగేషన్ అధికారి సుదర్శన్ తెలిపారు. జిల్లాలో ఎస్సీ ఎస్టీలకు వంద శాతం, బీసీలకు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ను పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పదిహేను వేల మంది రైతులు ఇరవై వేల హెక్టార్ల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా మైక్రో ఇరిగేషన్ అధికారి సుదర్శన్ కోరారు.
నేను ఆ రోజు లేని రోజు వాళ్ళు బాగా ఇచ్చేది.
ప్రభుత్వం ఉద్యాన శాఖ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా రైతులకు మనము ఈ సత్యసాయి జిల్లాలో సబ్సిడీ పైన డ్రిప్ స్ప్రింక్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం అనగా అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మనము డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ గారు పద్నాలుగు వేల హెక్టార్లు కేటాయించడం జరిగింది. అందులో ఇప్పుడు ఈ ప్రభు ఈ ప్రభుత్వంలో ఏంటంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రైతులకంతా ఐదు ఎకరాలున్న రైతులకందరికీ వంద శాతం సబ్సిడీ, అదేవిధంగా పది ఎకరాలున్న వారికి తొంభై శాతం సబ్సిడీ, పది నుంచి పన్నెండున్నర ఎకరాలున్న రైతులకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇస్తున్నాం. అదే స్ప్రింక్లర్స్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ పైన ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది రైతులు ఇప్పటి వరకు ఒక నూట ముప్పై హెక్టార్ల వరకు డీడీ కట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మనము ప్రారంభించడం కాబట్టి రైతులంతా ఈ ఎస్సీ ఎస్టీ రైతులు ఐదు ఎకరాల రైతులంతా ఈ డ్రిప్ సౌకర్యం ఉపయోగించుకోవాలి. వాళ్ళు ఎస్సీ ఎస్టీ రైతులు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఉచితమే, కానీ జిఎస్టీ అనేది కొంచెం కట్టుకోవాల్సి ఉంటుంది. మిగతా రైతులంతా పది ఎకరాల వారికి నైన్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి అంటే హార్టికల్చర్, అగ్రికల్చర్, సెరికల్చర్ అన్ని పంటలకు కూడా మనం డ్రిప్ కవరేజ్ చేస్తున్నాము. కాబట్టి రైతులంతా ఈ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని ఉపయోగించుకొని మంచి పంటలు పండించి ఆర్థికంగా అభివృద్ధి చెందాలి.